పత్తి రైతుల సమస్యలపై కేంద్ర టెక్స్టైల్ శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ చౌహాన్కి ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు లేఖ రాశారు. మోంతా తుఫాన్తో పత్తి పంటలు దెబ్బతిన్నాయి, ఎంఎస్పీ కంటే తక్కువ ధరలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, అంతేకాకుండా పలు విషయాలను కూడా లేఖలో ప్రస్తావించారు. రాష్ట్రంలో 2025-26 ఖరీఫ్ సీజన్లో 4,56,000 హెక్టారులో పత్తి సాగు జరిగింది. 8 లక్షల మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పత్తి అవుతుందని అంచనా వేస్తున్నట్టుగా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సీఎం యాప్ అలాగే ఆధార్ ఆధారిత ఈ క్రాప్ వ్యవస్థ ద్వారా డిజిటల్ విధానాల్లో పత్తి కొనుగోలు జరుపుతున్న విషయాన్ని కూడా ప్రస్తావించారు. కేంద్రం ప్రవేశపెట్టిన కిసాన్ యాప్ ని రాష్ట్ర సీఎం యాప్తో అనుసంధానం చేస్తున్నట్టుగా యాప్లో సాంకేతిక సమస్యల్ని గుర్తించామని తెలిపారు మంత్రి. కిసాన్ యాప్ నుంచి సీఎం యాప్కి రైతుల వివరాలు రియల్ టైంలో సమన్వయం అయ్యేలా చేయాలని కూడా ఆ లేఖలో ఆయన విజ్ఞప్తి చేశారు. రైతుల సమీప జిల్లాలోని జిన్నింగ్ మిల్స్లో పత్తి విక్రయించుకునేలా మ్యాపింగ్ చేయాలని లేఖలో ప్రస్తావించారు అచ్చెన్నాయుడు.